నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఆవిరి వడియాల ఉప్మా. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కావాల్సిన పదార్థాలు: క్యారెట్, పచ్చిమిర్చి ఏడు, ఆలుగడ్డ, రెండు ఉల్లిపాయలు, ఒక కట్ట మెంతికూర. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండున్నర కప్పులు బియ్యం పిండిని తీసుకోవాలి.
ఇందులో
అర టీ స్పూన్ ఉప్పును వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా వచ్చేటంత వరకు ఈ కన్సిస్టెన్సీలో ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెని పెట్టుకోవాలి. అందులో పావుల భాగం వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇవి మరిగే వరకు
ఇప్పుడు ఇటువంటి పాత్రకు ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలి.
ఎందుకంటే ఈ వడియాలు దీనికి అతకకుండా ఉండడానికి ఆయిల్ని కొంచెం బాగా రాసుకోవాలి. అలాగే వడియాల పాత్రకు కూడా ఆయిల్ని బాగా రాసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఇప్పుడు పి పిండిని ఈ వడియాల పాత్రలో వేసుకొని ఇలా ఒత్తుకోవాలండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గిన్నెలో నీళ్ళు మరుగుతున్నాయండి. ఇప్పుడు ఈ గిన్నెని వాటిపై ఉంచి మూడు నుంచి నాలుగు నిమిషాల దాకా మూసుకో మూతను మూసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. అలాగే ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఆలుగడ్డను కూడా ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ వడియాలు ఉడికాయండి. ఇప్పుడు తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా నూడిల్స్ లాగా అయిన వాటికి ఒక్కొక్కటిగా తీసి ఇలా ముక్కలుగా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే మెంతికూర వేసుకోవాలి. మెంతికూర మాత్రం స్కిప్ చేయొద్దు, అది వేస్తేనే ఈ రెసిపీకి టేస్ట్ అనేది వస్తుంది.
ఇప్పుడు ఉప్పును అలాగే పసుపును వేసి బాగా కలుపుకోవాలి. ఏ వీడియోలో కూడా ఈ రెసిపీ చూయించి ఉండరండి, ఇది కొత్త రెసిపీ. ఇప్పుడు ఈ వెజ్ ఈ వెజిటేబుల్స్ వేగడానికి మూడు నుంచి నాలుగు నిమిషాల దాకా మూతను పెట్టుకోవాలి. వేగాయండి క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు. ఇప్పుడు ఈ వడియాలను వీటిలో వేసుకోవాలి. వేసుకొని బాగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మూతను పెట్టుకోవాలి. అయ్యిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వింగ్ చేసుకుందాం. Healthy and tasty breakfast ready అండి. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. నాకైతే చాలా ఇష్టం, మీకు కూడా నచ్చుతుంది. ఇలా వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. మరి ఎలా వచ్చిందో చేసి చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.